వ్యతిరేకంగా పోరాడదాం. ఆపరేషన్ కగారుకు వ్యతిరేకంగా పోరాడదాం. ఆపరేషన్ కగారుకు వ్యతిరేకంగా.
ఇది ఆయుధాల సమస్య కాదు. అమిత్ షా ఆయుధాల గురించి మాట్లాడుతున్నారు, కోడ్ ఇన్ కోడ్ ప్రజాస్వామికవాదులు కూడా ఆయుధాల గురించి మాట్లాడుతున్నారు, విప్లవంలో ఉండే వాళ్ళు కూడా ఆయుధాలు పట్టుకోవాలా వదిలేయాలని మాట్లాడుతున్నారు. ఈరోజు ప్రశ్న ఆయుధాలు కాదు. ఈరోజు ప్రజాస్వామ్యం ఉంటే నిజానికి ఇక్కడ ప్రజాస్వామ్యాన్ని సాధించవలసిన అవసరం అగత్యం వచ్చేది కాదు. ప్రజాస్వామ్యం కోసం ఇంత ఆరాటపడాల్సిన అవసరం వచ్చేది కాదు. మాట్లాడడం కోసం, జీవించడం కోసం, ఆత్మగౌరవం కోసం, కష్టానికి తగిన కూలీ కోసం ఇంత ఆరాటపడాల్సిన అవసరం వచ్చేది కాదు ప్రజాస్వామ్యం ఉండి ఉంటే. దాన్ని చాలామంది ఈరోజు ఎట్లా సాధించాలని కుస్తీ పడుతూ ఉన్నారు. ఎన్నికల ద్వారా, ఎన్ని ఓట్ల రాజకీయాల ద్వారా దాన్ని ఎట్లా సాధించాలి? సారాంశంలో ఏమిటంటే ప్రశ్నల్లా కూడా ఈరోజు ఈ మాట మాట్లాడుతున్న వాళ్ళందరూ తెలివి తక్కువ వాళ్ళు. ఎట్లాగైతే అరగొర పాండిత్యంతో 40 ఏళ్లుగా తప్పులు చేశామని ఒక పక్కన వాదన వస్తూ ఉన్నదో, అరగొర తెలివితేటలతో, మిడిమిడి జ్ఞానంతో అని ఎట్లాగైతే ఒక పక్కన మాట్లాడుతూ ఉన్నారో వాళ్ళు కూడా విప్లవకారులకు తెలివితేటలు లేవు. విప్లవకారులకు ఏమాత్రం మారుతున్న పరిస్థితుల పట్ల జ్ఞానం లేదు. సమాజం ఎట్లాగా మారుతూ ఉన్నదో, విస్తరిస్తూ ఉన్నదో, ప్రజాస్వామ్యం ఎట్లాగా అద్భుతంగా పరిణతి పొందుతూ ఉన్నదో తెలుసుకోలేరు వీళ్ళు. ప్రజాస్వామ్యం అనేది ఒక గొప్ప సాధనంగా మారింది ఈరోజు. ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఏమన్నా ఉంటే ప్రజాస్వామ్యబద్ధంగా ధర్నాలు చేసి, ఆందోళన చేసి, ఓట్లు వేసి ఓడించే వాళ్ళని ఓడించి, గెలిపించవలసిన వాళ్ళని గెలిపించి ఈ ప్రజాస్వామ్యాన్ని బాగు చేసుకుందామని మాట్లాడుతున్నారు ఈరోజు చాలామంది. నిజంగానే ప్రజాస్వామ్యం ఉంటే అలాంటి మరమ్మతుల విషయంలో మనకు అభ్యంతరమే లేదు. అది ఉండి ఉంటే అట్లా చేయొచ్చు. కానీ అట్లా ఉన్నదా అనేది ఈరోజు ప్రశ్న. అట్లా ఉన్నదా అనేది ఈరోజు ప్రశ్న. రాజ్యాంగాన్ని తిరస్కరించగలిగిన విప్లవకారులు రాజ్యాంగంలో ఉండే సానుకూల విషయాలన్నింటినీ, రాజ్యాంగంలో ఉండే ప్రజల పోరాటాలలో నుంచి అందులో అక్షరబద్ధమైన హక్కులను, ఆదేశిక సూత్రాలను, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం లాంటి భావనల్ని పాలకవర్గం నిజం చెయ్యాలి. ప్రజలు పోరాడుతూ ఉన్నారు. గత 45 ఏళ్ల కాలంలో రాజ్యాంగానికి అర్థవంతమైన విమర్శనాత్మక వ్యాఖ్యానం చేసింది భారతదేశంలో ఎవరు అంటే విప్లవ చైతన్యం ఉన్నటువంటి ప్రజాస్వామికవాదులు, విప్లవ రాజకీయాల వెలుగులో హక్కుల ఉద్యమకారులు మాత్రమే ఆ పని చేశారు. మిగతా వాళ్ళు చేయలేదు. మిగతా వాళ్ళు రాజ్యాంగమే సర్వస్వం అనుకుంటున్నారు. రాజ్యాంగాన్ని విమర్శనాత్మకంగా చూసి దాని మంచిని, చెడుని, దాని బలాన్ని, పరిమితిని, దాని విస్తృతిని, దాని లోపాన్ని, అంతిమంగా అది ఎట్లాగా ప్రజలకు కొంత మేలు చేసినప్పటికీ సారాంశంలో అది పాలక వర్గాల చేతిలో ఆయుధం అది. ఈ మాట విప్లవకారులు చెప్పడం వల్ల కాదు, భారత పాలక వర్గాలు తామే నిరూపించుకుంటున్నాయి, తామే సత్యమని ప్రకటిస్తూ ఉన్నాయి.
అట్లాంటి కాలంలో వర్గ పోరాటంతో విప్లవాన్ని, ప్రజాస్వామ్యాన్ని స్థాపించవలసి ఉన్నది. ఆ ప్రజాస్వామ్యం భారతదేశంలో నూతన ప్రజాస్వామ్యంగా ఉంటుంది. వర్గ పోరాటాన్ని వదిలిపెట్టి, వర్గ పోరాటాన్ని విస్మరించి చేసే గారడీ ఏదైతే ఉందో, మాయలు ఏవైతే ఉన్నాయో, ఈ మాయలు పాలక వర్గాలు చేసినా, ప్రజాస్వామ్యం అనే పేరు కిరీటాలు మోస్తూ చేస్తుంటే మేధావులు చేసినా కూడా అంతిమంగా అది ప్రజలకు నష్టం చేసే విషయం. ఆయుధాలు వదిలి శాంతి చర్చలకు వచ్చినప్పుడే మీకు శాంతి పట్ల మీ అభిప్రాయం నిజమైనది అవుతుంది. మీ శాంతి గురించిన మీ ఆకాంక్ష సత్యమని మేము అంగీకరించవలసి ఉంటుంది అని అమిత్ షా ఏ మాట మాట్లాడుతున్నాడో, దేశంలోని ప్రజాస్వామికవాదులు అనబడేవాళ్ళు కూడా కొద్దిమంది అట్లాగా మాట్లాడుతున్నారు. చాలా విషాదకరమైన పరిస్థితి. ఎట్లా గొంతులు కలుస్తాయో చూడండి, ఎట్లాగా భాష కలిసిపోతుందో చూడండి. రెండు వైపుల నుంచి, మూడు వైపుల నుంచి, అనేక వైపుల నుంచి విప్లవోద్యమాన్ని చుట్టుముట్టే ఆలోచనలు ఎట్లాగా వస్తాయో చూడండి. అయితే వీటన్నింటి పట్ల మనము విప్లవ అభిమానులుగా చాలా సంయమనంగా ఉండవలసిన అవసరం ఉంది, చాలా ఓపికగా ఉండవలసిన అవసరం ఉంది, చాలా అంతర్దృష్టితో ఉండవలసిన అవసరం ఉంది, చాలా లోతైన పరిశీలనతోటి వీటన్నింటినీ పాలు నీరు వేరు చేసినట్టు వేరు చేసి ఏది ప్రజలకు ఉపయోగపడుతుందో, ఏది ప్రజలకు నష్టదాయకమో మనం చెప్పవలసిన బాధ్యత ఉంది.